విషయంలో ఏమైనా పొరపాట్లు జరుగుతుంటాయంటారా? అంటే పూజలు బాగా చేసుకున్నా కానీ, రకరకాల హోమాలు ఏం చేసుకున్నా కానీ కొందరి ఇళ్లలో మనశ్శాంతి లేదు అంటుంటారు, గొడవలు అవుతూ ఉంటాయి. అసలు కారణం ఏంటంటారు?
సాయిరామ్ సాయిరామ్. అమ్మ, మనిషి పుట్టింది గొడవల కోసం కాదమ్మా. కానీ మీరు అన్నట్టు కొంతమంది ఇండ్లలో చక్కటి పూజలు చేస్తారు, హోమములు చేయించుకుంటారు, నిత్య పూజ దీపార్థన చేసుకుంటారు. అయినా కూడా వాళ్ళ ఇంట్లో కొన్ని గొడవలు వస్తుంటాయి. అంటే తల్లికి కొడుకుకు పడదు, కొడుకుకు తండ్రికి పడదు, అంతే కదండి. భార్యాభర్తల మధ్య గొడవలు, ఇవన్నీ రావడానికి vastu కూడా ఒక కారణం కావచ్చు. ఇక మనం పూజ గది విషయం చూస్తేనమ్మా, ఎప్పుడైనా కూడా ఒక ఇంద్రస్థానంలో మొదటి అవకాశం పూజ గదమ్మ. అంటే మనకు అష్టదిక్కులలో మనకు 8 రకాల స్థలాలు ఉంటాయమ్మ. ఇప్పుడు ఎలా అంటే తూర్పు స్థలం, ఆగ్నేయ స్థలం, దక్షిణ స్థలం, వాయువ స్థలం, నైరుతి స్థలం, ఈశాన్య స్థలం, పడమర స్థలం. అంటే ఏ రోడ్డు ఉంటే ఆ రోడ్డును అనుసరించి పలానా స్థలం అనుకుంటాం. దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు దక్షిణ ముఖ ద్వార స్థలం మనకు గృహ నిర్మాణం చేసుకుంటున్నాం. అందుకని మనం ఏ ఇల్లు కట్టుకున్నా, ఏ ఫేస్ ఇల్లు కట్టుకున్నా కూడా పూజ గది మాత్రం ఇంద్రస్థానంలో కట్టుకోవాలి. ఇంద్రస్థానం అంటే ఏంటిది అంటే సింపుల్గా చూస్తేనమ్మా, తూర్పు భుజాన్ని 9 సమభాగములుగా చేసుకొని 2 భాగాలు ఈశాన్యం, 2 భాగాలు వచ్చేసి ఆగ్నేయము, మధ్యలో 5 భాగాలు వచ్చేసి ఇంద్రుడి స్థానం అండి. ఈ 5 భాగాల్లో ఎక్కడ ఉన్నా కూడా మనకు పూజ గది ఒక క్రమేపణ ఉంటే మంచి ఫలితాలు ఇస్తాయి. అయితే పూజ గది నిర్మాణంలో పూజ గదికి ఎదురుగా మనకు బెడ్రూమ్ డోర్ ఉండొచ్చమ్మ. అంటే లేవంగానే మనం డోర్ ఓపెన్ చేయంగానే పూజ గది మీద చూపు పడాలి, చూపు పడాలి. ఎందుకు పడాలంటే అది ఇంద్రస్థానము. ఇంద్రస్థానాన్ని మొదట చూడొచ్చు, అది చాలా శుభము. ఆ విధంగా ఏర్పాటు. అలా కాకుండా పూజ గది డోర్కు చూడొచ్చమ్మ, మాస్టర్ బెడ్రూమ్కి డోర్కి చూడొచ్చు, మంచి చూపు అన్నమాట. అలా కాకుండా పూజ గది ఎదురుగా మనకు వాష్రూమ్స్ వస్తాయి, కానీ అక్కడ డోరు ఉండదు, లోపల అటాచ్డ్ ఉంటుంది, లోపల అటాచ్డ్ ఉంటుంది. కానీ దాని ఎదురుగా ఏముంది అంటే వాష్రూమ్స్ ఉంటుంది. అది 100% దోషము. ఇలా దోషము అది ఎక్కడ ఉంటుంది ఎదురుగా అంటే ఇంద్రస్థానంలో మన పూజ గది ఏర్పాటు వరుణ స్థానంలో ఉంటుందమ్మా. అది వరుణ స్థానంలో వాష్రూమ్ ఉండొచ్చు, కానీ డిజైన్ చేసుకునేటప్పుడు తప్పనిసరిగా దీన్ని మనం పూజ గది రాకుండా మనం నిర్మాణం ఏర్పాటు చేసుకోవాలన్నమాట, తప్పదన్నమాట.
ఇంకొక విధంగా ఇంకొక అవకాశం ఏంటిదంటే మనకు ఉత్తరంలో 9 భాగాలు చేసి ఉత్తర దిక్కుని 9 భాగాలుగా విభజించి 2 భాగాలు ఉత్తర వాయము, 2 భాగాలు ఉత్తర ఈశాన్యము, మధ్యలో 5 భాగాల్లో మనం ఎక్కడైనా కూడా మన డిజైన్కి ఇబ్బంది కలిగించకుండా మనకు సకల సౌకర్యంతో పూజ గదిని ఏర్పాటు చేసుకోవచ్చు. అక్కడ ఏంటిదంటేనమ్మా కుబేర స్థానం, కుబేరుడు నవనిధి నాయకుడు, రుద్ర భక్తుడు. కుబేర స్థానములో పూజ చేయడం కూడా చాలా చాలా శుభకరము. అలాంటి ఇంట్లో ధనయోగం బాగా ఉంటుంది ఈ విధంగా. కానీ పూజ గది ఎదురుగా వాష్రూమ్స్ లేకుండా మనం తప్పనిసరిగా మనం పాటించాల్సిన అవసరం ఉన్నది. అందుకని నేను డిజైన్ చేసినప్పుడు మ్యాక్సిమం పోరాటం చేస్తాము, ఎందుకంటే పూజ గది ఎదురుగా వాష్రూమ్ ఉండకూడదు, డోర్ వచ్చే విధంగా. అయితే ఇక్కడ పూజ గది లోపల ఎలా అంటేనమ్మా ఒక 2 అడుగుల మనకు చక్కగా గ్రానైట్తో ఏర్పాటు చేసుకొని వెడల్పుతో చక్కగా ఫుల్ అంటే ఆ 4 అడుగులు కానీ 6 అడుగులు కానీ గది సైజును బట్టి అంటే అక్కడ కొలతను బట్టి ఏర్పాటు చేసుకొని దానిపైన పటాలు పెట్టుకొని చక్కగా చాలా సింపుల్గా పూజ చేసుకోవచ్చమ్మా. పూజించే దైవం ఒకరు ఉంటే ఆదరణ కోసం ఎన్ని పటాలైనా మనం పెట్టుకోవచ్చు, ఎన్ని పటాలైనా మనం పెట్టుకోవచ్చు. అయితే
అంటే చాలా మంది గురుగారు కిచెన్ లో అంటే సపరేట్ గా అసలు ఇప్పుడున్న ఫ్లాట్స్ లకి అసలు దేవుడి గదులు లేవు, కిచెన్ లోనే ఒక గూళ్ళో పెట్టేసుకుంటున్నారు.
చెప్తానమ్మా,
అలా కూడా చేయొచ్చు అంటారు?
అంటే చెప్తానమ్మా. అయితే ఇక్కడ ఏర్పాటు చేసుకునేటప్పుడు తప్పని వీలైనంత వరకు మేకులు కొట్టకుండా చూసుకుంటే మంచిది. దేవుని పటాలు మేకులతో బంధించకూడదు అనమాట. పటాలు లేకుండా సెల్ఫ్ మీద చాలా చక్కగా పెట్టుకోవాలి. అదే విగ్రహ ఆరాధన చేసేవాడు 3 ఇంచులు దాటకుండా ఉంటే చాలా మంచిది. 3 ఇంచులు దాటిందంటే నిత్యాభిషేకం చేసుకోవాలని, లక్ష్మీదేవిది కావచ్చు, ఇంకా ఎనీ అండి. ఇంకా శివలింగం పెట్టుకుంటారు చాలామంది అండి. ఎలా అంటే మనకు స్ఫటికలింగం కావచ్చు, పాదరసలింగం కావచ్చు, ఇలా ఎన్నో 108 లింగాలు ఉంటాయండి, చేసుకుంటారు. కానీ కంపల్సరీ సూక్ష్మలింగం పెట్టుకోమంటాను మినిమం, లేదంటే హాఫ్ ఇంచు మించకుండా, హాఫ్ ఇంచు మించకుండా ఇంట్లో పెట్టుకోవచ్చు. అయితే ఇక్కడ మీరు చెప్పారు పూజ గది విషయంలో కిచెన్లో ఒక చిన్న సెల్ఫ్ ఏర్పాటు చేసుకుంటారు. అవన్నీ అంత శాస్త్రీయత కాదు. ఎందుకంటే ఒక పూజ గది చేస్తున్నామంటే ఇంద్రుడి స్థానంలో ఇంద్రుడు అధిపతి కాబట్టి నేను పూజ చేయడానికి అవకాశం ఉంది. కుబేర స్థానంలో కుబేరుడు అధిపతి కాబట్టి ఆయన స్థానంలో పూజలు అందుకునే వ్యక్తి కాబట్టి ఈయన మొదటి తాంబూలం ఈయనే అందుకుంటాడు. ఎందుకంటే లత ఇంద్రస్థానంలో పుట్టింది, నాగవల్లి దళము మొదటి స్థానం, బ్రహ్మదేవుడు అనుగ్రహం లేకుండా కాబట్టి మొదటి స్థానం పూజ గది. కానీ కాకుంటే ఏంటంటే ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్లో కావచ్చు, చిన్న చిన్న స్థలాల్లో ఉన్నప్పుడు పూజ గది ఏర్పాటు చేసుకోలేక పోతూ ఉంటారు. చిన్న చిన్న సెల్ఫ్లో కానీ అంత బలమైన బలం ఇవ్వదు, జనరల్గా చేసుకోవడం తప్ప అంత బలమైన vastu ఇవ్వదు. ఇక.